ఇదిగోండి ఏమండోయ్ అక్కగారు, వదినగారు, చెల్లిగారు, ఈరోజు నేను మీతో భోజనం వడ్డించడం గురించి మాట్లాడొచ్చా? ఒకప్పుడైతే అరిటాకు భోజనం గురించి పెద్దవాళ్ళు చాలా చాలా చెప్పేవాళ్ళండి. ఆరోగ్యానికి మంచిదని, అదని, ఇదని. ఇప్పట్లో అరిటాకు భోజనాలు ఎక్కడవండి? బంతి భోజనానికి వెళ్తే కూడా ప్లాస్టిక్ కవర్ వేసిన ఆకుతోనే పెడుతున్నారు. ఇప్పుడైతే భోజనాలు ఎలా వడ్డించాలో చూద్దాం. ముందుగా అయితే ఉప్పు వేసుకున్నాను కొంచెము. అలాగే ఏదన్నా తీపి చేసుకుంటే తీపి వడ్డించుకోండి. తీపి ఏదైనా సరే 2 స్పూన్లు 2 సార్లుగా పెట్టుకోండి, అప్పుడే మంచిది. తర్వాత పప్పు అండి. ఇది నేను పప్పు ఈరోజు మెంతి కూర వేసి పప్పు పెట్టాను. మెంతాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది కదండీ. ఈ పప్పు లేని భోజనం అసలు రుచించదన్నట్లుగా అనమాట. ఇదండోయ్ మునగాకు ఫ్రై అండి. మునగాకు కానీ మునక్కాయ కానీ ఆరోగ్యానికి చాలా బెనిఫిట్స్ ఇస్తాయి కదండి. అందుకోసమని నేను ఇవాళ మునగాకు ఫ్రై అయితే చేసేసానండి. ఇలా ఇన్ని మంచి మంచి వంటలు చేసుకొని ఎలా వడ్డించుకోవాలో తెలియనప్పుడు ఎందుకండి మనం తినడం. చూసారా, ఇప్పుడు రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను. 2 స్పూన్లు అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇలా ఆకులో వడ్డించడం కూడా ఒక కళని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి మరండి. అలాగే నేను ఇవాళ రసం పెట్టాను, పెరుగు కూడా చేసుకున్నాను. ఇలా రసము పెరుగు కూడా ఒక కప్పుల్లో పెట్టేసుకున్నాను. ఎవరికి అవసరమైతే వాళ్ళు వేసేసుకుంటారు కదండి. అలాగే ఫైనల్లీ పెరుగన్నంలోకి నిమ్మకాయ పచ్చడి అండి, నిమ్మకాయ ఊరగాయ, అలాగే ఒక పండు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇక్కడ బేరికాయ పెట్టుకున్నానండి, పియర్.